Hello everyone, welcome to SR tutorial. Friends, ఈ వీడియోలో మనం ఆర్మీ పబ్లిక్ స్కూల్ బోలారం సికింద్రాబాద్ నుంచి రిలీజ్ అయిన నోటిఫికేషన్ని, జాబ్ నోటిఫికేషన్ గురించి తెలుసుకుంటున్నాం. సో దీనికి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ఇంకా తెలంగాణ రాష్ట్ర అభ్యర్థులు ఎవరైనా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనిలో పోస్టులు యూడీసీ, దీనిలో 1 వేకెన్సీ అయితే ఉంది. సో దీనికి క్వాలిఫికేషన్స్ ఏంటంటే BCom or 15 years of service as a clerk, computer literate, computer savvy, knowledge of relevant software applications used by schools, అదేవిధంగా 5 years experience as a clerk or accounts clerk in reputed organization, preferably a school అంటూ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి IT supervisor. So దీనిలో కూడా 1 వేకెన్సీ అయితే ఉంది. దీనికి qualifications advance diploma or diploma in computing and hardware with knowledge in networking and LAN administration, operating systems and RDBMS with programming proficiency in language అంటే సో ఈ విధంగా అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఎల్డీసీ, దీనిలో మనకి 2 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. Qualifications graduate or 10 years or service, 10 years of service as a clerk అంటూ సో ఈ విధంగా దీనికి సంబంధించి డీటెయిల్స్ అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ లైబ్రేరియన్లో 1 వేకెన్సీ. దీనికి కూడా B librarian science or graduate with diploma in library science from a recognized institute and computer literate with minimum 3 years experience అంటే ఇచ్చారు. నెక్స్ట్ రిసెప్షనిస్ట్, దీనిలో 1 వేకెన్సీ ఉంది. దీనికి గుడ్ కమ్యూనికేషన్ స్కిల్, అదేవిధంగా graduate or 10 years of service as a clerk అంటే సో దీనికి సంబంధించి ఇచ్చారు. నెక్స్ట్ సైన్స్ ల్యాబ్ అటెండెంట్, దీనిలో 2 వేకెన్సీస్ ఉన్నాయి. 10+2 with science, computer knowledge, internet, email, MS Word, Excel, PowerPoint అంటూ ఇచ్చారు. దీనికి ఏజ్ వచ్చేసి బిలో 35 ఇయర్స్ అంటూ తెలిపారనమాట. నెక్స్ట్ కంప్యూటర్ ల్యాబ్ టెక్నీషియన్, దీనిలో 1 vacancy, minimum 10+2 with 1 year diploma in computer science and knowledge of hardware అంటూ సో ఈ విధంగా దీనికి సంబంధించి అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ పారామెడిక్స్, దీనిలో 2 వేకెన్సీస్ ఉన్నాయి. 10+2 and diploma in nursing with minimum 5 years experience అంటూ ఇచ్చారు. సో దీనికి ఫీమేల్ పారామెడిక్స్కు ప్రాధాన్యత ఉంటుంది అంటూ కూడా ఇచ్చారనమాట. నెక్స్ట్ క్లరికల్ స్టాఫ్. సో దీనిలో మనకి accounts clerk pre primary school, దీనిలో మనకి 1 వేకెన్సీ ఉంది. దీనికి commerce graduate or 15 years service as clerk in the defence services అంటూ ఇచ్చారు. Basic computer application course of army or diploma in computer of double entry system or accounting అంటే సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇచ్చారన్నమాట. సో దీనికైతే అప్లై చేసుకోవడానికి 10th January 2024 అయితే అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ అనమాట. దీనికి అప్లై చేయాలనుకునేవారు 100 రూపీస్ అనేది ఆర్మీ పబ్లిక్ స్కూల్ బోలారం సికింద్రాబాద్కి అయితే పే చేయవలసి ఉంటుందంట. సో ఈ విధంగా అయితే ఇచ్చారు. దీనికి అప్లై చేయాలని దీనికి శాలరీ వచ్చేసి 18,000 నుంచి 2,08,700 రూపీస్ వరకు శాలరీ అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా నోటిఫికేషన్కి సంబంధించిన పీడిఎఫ్ లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. Thank you.